చేస్తే వేరా, ఈమె చేస్తే వేరా?
అయిపోయిందా?
ఆ?
అన్న ఒక్క నిమిషం కూర్చో, ఏ కూర్చో, ఏ కూర్చో. వచ్చేసిన. చూసినట్టయితే అన్న జర ప్రమోట్, ఏదో ఒకటి చేస్తున్నాం, ఏదో ఒకటి చేస్తున్నాం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చెప్పాలి అన్న, చెప్పాలి అన్న వస్తాడని.
అన్నలే అన్నలే అన్నలే.
ఏం మెంటల్ ఎక్కిందా?
ఏడుంది?
అన్నా నేను వచ్చింది నా బట్టలు కొనికన్నా.
ఏం బట్టలు నీకు? ఏం చేస్తున్నావయ్యా?
నేనేం చేస్తా? ఏం చేస్తా నేను?
ఆమె ఏడుంది?
ఎవరు?
ఏడుంది ఆమె?
అన్నా ఎవరితో నన్ను వచ్చిందా అన్నా నేను అన్నా అన్నా నేను అన్నా
ఆడ కాదు. ఆడ కాదు. ఆడ సైగలు చేసుకుంటా మాట్లాడు కాదు.
అరే హర్ష, వీడియో నువ్వు పంపించినావు, ఈమె నాకు చూపించి
అన్నా ఆ వీడియో ఏదో టైం పాస్ కి ఏడిపోయి పంపించా, నేను ఆడ ఆటో ఎక్కించి పంపించేస్తాను నేను.
అన్నా,
ఇంగో, అన్నా ఒక్క నిమిషం అన్నా. అన్నా ఎవరు వచ్చిరా?
రాలే రాలే, ఎవరితో రాలే ఆయన చూడండి.
గడపల్లోన పున్నమి పంచినాడో.
1003, 1000 ఇది 1003.
వేరే అమ్మాయికి
ఆమె ఏడుంది?
ఏం తీయడా అన్నా? అన్నా, అన్నా, ఒక్క నిమిషం.
అరే జరుగురా బే,
అన్నా, ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం అన్నా.
ఏయ్, ఇగో.
రా తల్లి బయటికి రా.
హాడు యుడు అడిగే వాడే లేడు, చుట్టూ అంతా ఫిరంగు.
ఎందుకు వచ్చినావు?
ఏం రా? తెల్లారి ఆటోలో అయిపోయిందా?
అరే నీకు మండి పిచ్చేది ఉంటే, అరే లేదు, నువ్వు చేస్తే వేరా, ఈమె చేస్తే వేరా?
అయిపోయిందా?
ఆ?
అన్నా ఒక్క నిమిషం అన్నా.
హర్షబాయ్ ఎంత కవర్ చేసినా ప్రతిసారి ఖుషికి దొరికిపోతాడు భయ్య. ఈసారి కూడా ఖుషి చేతిలో ఫుల్ గా దెబ్బలు తిన్నాడు. అసలు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. హర్ష తన లవర్ అయిన ఖుషిని కావాలని ఈర్ష్య పెట్టేందుకు ఒక ప్లాన్ ప్రకారం వేరే అమ్మాయిని షాపింగ్ కి తీసుకొచ్చాడు. అక్కడ ఆమె భుజంపై చేయి వేసి దిగిన ఫోటోను వెంటనే ఖుషికి పంపమని ఫ్రెండ్ కి చెప్పిన తర్వాత నిజంగానే షాపింగ్ లో నిమగ్నమై ఆ అమ్మాయికి బట్టలు చూపిస్తుండగా అకస్మాత్తుగా అటువైపు నుంచి ఖుషి ఇమ్రాన్ అన్న వచ్చి శబ్దం వినిపించింది. పానిక్ అయిన హర్ష తక్షణమే ఆ అమ్మాయిని అక్కడున్న ఒక కర్టన్ వెనుక టేబుల్ కింద దాక్కోమని చెప్పాడు. ఖుషి ఇమ్రాన్ అన్న లోపలికి రాగానే కోపంతో రగిలిపోతున్న ఖుషి ఒక్క మాట కూడా మాట్లాడకుండా హర్ష చెంపపై గట్టిగా కొట్టి ఆ అమ్మాయి ఎక్కడుంది, నువ్వు వేషాలు వేస్తున్నావా అని అడిగింది. ఇమ్రాన్ అన్న కూడా అరే ఇట్లా తప్పు కదా, ఖుషిని బాధ పెట్టడానికి వేరే అమ్మాయిని తీసుకొస్తావా అని మందలించగా వెతకగా టేబుల్ కింద దాక్కున్న అమ్మాయి దొరికింది. బయటకు వచ్చిన అమ్మాయిని చూసి ఖుషికి మరింత కోపం వచ్చి ఆటోలో పంపించేసిన అన్నావు కదరా, అబద్ధాలు చెప్తున్నావా అంటూ హర్షను పిచ్చి కొట్టుడు కొట్టింది. ఈ గందరగోళంలో మధ్యలో అక్కడ బట్టల ఆఫర్లను గమనించిన ఇమ్రాన్ అన్న ఒక్కసారిగా వాతావరణాన్ని మార్చేసి నిజంగానే ఇంత మంచి ఆఫర్లు పెట్టారా అని అంటూ తనకు తన భార్యకు కొడుకులకు బట్టలు ఎంపిక చేసుకుంటూ తన ఫ్రెండ్ కి కాల్ చేసి భార్య కోసం అడగమని చెప్పి చివర్లో అందరినీ ఇక్కడ మంచి ఆఫర్స్ ఉన్నాయి, రేపటి నుండి 5 రోజుల మటుకే ఆఫర్, త్వరగా వచ్చేయండి అని ప్రచారం చేయడం జరిగింది. పూర్తి వీడియో పరేషాన్ హర్ష ఛానల్లో ఉంది, చూడండి.